సో కుడువి హవ స్పీడ్ ఛానల్ విత్ లొకేషన్ ఆఫ్ 1000 మీటర్ 1 కిలోమీటర్స్ ఇది ఎండింగ్ వంద అంటే ఇక్కడ కస ఆరిజినల్ గా మనం ఇక్కడ ఎండ్ కట్ ఆఫ్ చేశాం సార్ ఇలా క్రాస్ గా వేస్తాం బ్లాక్ స్ట్రెయిట్ ఉందని ఇది స్టాండ్ సార్ కొన్ని బ్లాక్స్ ఉన్నాయి సర్ బ్లాక్స్ ఉన్నాయి కదా

దానికోసమే ఈ పోర్షన్లో మనకి బ్లాక్స్ వేయలేదు సార్ తవి వేయాలి కాబట్టి తవితే అయిపోతుంది కొంత ఓవర్ బుడన్ కూడా తీసేసాను సార్ దగ్గర రెగ్యూర్స్ ఏమైతే ఉన్నాయో అటెండ్ అయ్యారు ఫర్దర్గా కొంచెం మనం అబ్జర్వ్ చేసిన తర్వాత ఈ ఏదైనా ప్రొడక్షన్ బ్లాక్స్ చేయాలా లేకపోతే చిన్న సర్వీస్ ప్రొడక్షన్ చేయాలా ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి టల్స్ ఈ లైన్ పూర్తి తిరగాలి సార్ మళ్ళీ వైడనింగ్ అని వైడింగ్ లీవ్ రావాలి కదా ఈ టనల్స్ ద్వారానే రెండు ఎలక్స్ ఉన్నాయి సార్ వాటి కెపాసిటీ ట్వంటీ థౌసండ్ పెట్టిన సార్ మన కెనల్ ఫిఫ్టీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్

లేదు ఇంకొంచెం ల్యాండ్గా అనిపించుకుంటే ల్యాండ్ ఎక్కిషన్ హౌ మచ్ ఎందుకంటే మెయిన్గా మళ్ళీ ఆల్టర్నేటివ్ కెనాల్ ఢిల్లీ తీసుకొని హయర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తరాలు ఏంటి వైకుంఠ పరాలు చేసుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అట్ అప్రోపరియట్ పాయింట్ అక్కడి నుంచి చేసుకోవడమా కాబట్టి పేరల్ కెనాల్ కూడా వేరల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతే వాటర్ పోతుందా లెవెల్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ నాటికి వైడింగ్ చేద్దామండి వాటికి ఏదైనా అంటే వైడింగ్ చేస్తే వాటి ఇది నేరుగా వైకుంఠం పడిపోతుందా లేదా వైకుంఠ పరంగా వైకుంఠ పరంగా ఎక్కడ అప్రోపరియేట్ లెవెల్ స్టడీ చేస్తే అక్కడి నుంచి నేరుగా వైకుంఠ కూడా పేర్ల కెనాల్ వైపుల కెనాల్ ఇక్కడి నుంచి సింగల్ కెనాల్ చేయాలి ఇక్కడ నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోపరేట్ ప్లేస్ ఉంటే అక్కడ లేకపోతే అనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయచ్చు ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలను నాగార్ సాగర్ రైట్ నౌ ఎంత అవసరం రైట్ నుంచి ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం అండ్ సైబర్ ಫೆಡರಲ್ ಸಭೆ ಓವರ್ಆಲ್ ಕಾಂಪ್ರಹೆನ್ಸಿವ್ ಪಿಚ್ಛರ್ ಓವರ್ಆಲ್ ತನ 8000ಕ್ಕೆ ಸಪೋರ್ಟ್ ಇದೆ ಓವರ್ಆಲ್ ತನ ಕಲೆಕ್ಷನ್ ಇದೆ ಸಾಗರ ರೈತನಲ್ಲಿ ಓವರ್ಆಲ್ ತನ ಒಂದು ಫಾಸ್ಟ್ ಫಾಸ್ಟ್ ಇದೆ ಮತ್ತೊಂದು 10 ತಲೆ ಇದೆ ಅದು 8000ಕ್ಕೆ ಸಕ್ಸೆಸ್ ಆಗಿದೆ ಸಾಗರ ರೈತನಲ್ಲಿ ಟಿಡಿ 8000ಗಳಿಗಿಂತ ಹೆಚ್ಚು ಇದೆ ಮತ್ತೊಂದು ಇದೆ ಚೇಸ್ ಇದೆ ಲೈಜೇಷನ್ ಮತ್ತೊಂದಿದೆ 9 12000 11000 12000 ಅಬೌಟ್ 12000 ಸರ್ 11000 ಡಿಫರೆನ್ಸ್ ಇದೆ ನಾಗರಂತರ ರೈತನಲ್ಲಿ 9 ಕಿಲೋಮೀಟರ್ ರೈಟ್ ಕ್ರಾ

हम इस लूप फिगरिंग के तो सीज़न में हम इसमें आप फैलों के बोल रहे हैं बात के दायरे में हैं अबे लेकिन दायरे कंडीशन में कौन सा मंगी सर बियर डिप्रेशन बोल रही हैं कार्बोस्टा मंगी सर बाय बाय इंटरव्यू चलता हैं बोले जाता हैं बदावर क्यों हैं हाउ मच मोटर इस टॉयलेट में बदावर नहीं अ ఇది aapki saate jondane 6000 ostavundi advisory carry 20 water storage undi 30.26 13.15 sir 6000 ostavundi sir mari add chesko 8000 ఈవెనింగ్ టైమ్ కావాలి రివర్ సర్వీసెస్ నుంచి రాజేయాలి సార్ మనం సిక్స్టీ dey monom revatsyashinchi draje bagan unak tut